రీసెంట్ గా షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక అపార్ట్మెంట్ లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది. ఇంట్లో ఉన్న వారందరూ తప్పించుకోగలిగారు. కానీ ఎప్పటి నుండో జాగ్రత్తగా కాపాడుకుంటున్న తాతల నుండి సంపాదించుకున్న ఆస్తి పేపర్స్ అన్ని కాలిపోయాయి. ఇన్సిడెంట్ ఏదైనా కానీ చెప్పాలనుకునేది మాత్రము ఒక్కటే, మీ ఇంట్లో చాలా వాల్యుబుల్స్ ఉంటాయి. చిన్న ఫ్యామిలీస్ నుండి పెద్ద ఫ్యామిలీస్ దాకా వాల్యుబుల్ వాచెస్, మనీ, బంగారం, ప్రాపర్టీ పేపర్స్ ఏదైనా సరే ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ నుండి కానీ లేదా దొంగల నుండి కానీ సేఫ్గా ఉంచాలి అంటే ఖచ్చితంగా మన ఇంట్లో ఒక లాకర్ ఉండాలి. ఈ కాలంలో దొంగలు ఎందుకు పడతారులే అనుకోవద్దు. ఇంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర నుండి ఇంట్లో ఉన్న వాళ్ళ నుండి కూడా తెలియకుండా చాలా వాల్యుబుల్ థింగ్స్ పోతున్నాయి. సో ఎవరైతే మీ ఇంట్లో కూడా ఒక లాకర్ ఉండాలి అనుకుంటారో, అలానే మీ బిజినెస్ కి కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యే లాకర్స్ కోసం చూస్తున్నారో, ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ నెంబర్ కి ఒక్క కాల్ చేయండి. ఇక్కడ జస్ట్ 5,000 నుండి లాకర్స్ స్టార్ట్ అవుతున్నాయి. అంతేకాదు, ఇక్కడ ఆఫీస్ చైర్స్ కూడా సేల్ చేస్తున్నారు. చాలా మోడల్స్ ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 2లో ఉంటుంది. కృష్ణానగర్ యాక్సిస్ బ్యాంక్ పైనే ఉంటుంది. అండ్ ఈ షాప్ పేరు వచ్చేసి సిఆర్ఎం ఎంటర్ప్రైజెస్.